రేపు bhanusapthami అంటే ఈరోజు ఏ పదార్థం తింటే అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న కథను విందాం. ఒకప్పుడు ఒక అడవిలో రెండు చిలుకలు ఉండేవి. అవి రెండు అన్న మరియు తమ్ముడు. అవి చాలా అందంగా ఉన్నాయి. వాటి ముక్కు మరియు రెక్కలు చాలా అందంగా ఉన్నాయి. అవి రెండు అడవిలో సంతోషంగా నివసిస్తూ ఉన్నాయి. అన్న చిలుక చాలా తెలివైనది. ఒకరోజు ఒక వేటగాడు అడవికి వచ్చాడు. అన్న తమ్ముడి చిలకల జతను చూసి, ఈ చిలకలు చాలా అందంగా ఉన్నాయి మరియు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. నేను వాటిని పట్టుకొని రాజు రాజుగారికి సమర్పిస్తాను. దానితో రాజు సంతోషించి నాకు ఒక గొప్ప బహుమానాన్ని ఇస్తాడు అని అనుకున్నాడు. అతను వాటిని పట్టుకోవడానికి వాటిపైన వలను విసురుతాడు. వెంటనే రెండు చిలుకలు చిక్కుకున్నాయి. అతను వాటిని పంజరంలో బంధించి మరుసటి రోజు రాజుగారి ఆస్థానానికి వెళ్ళాడు. అతను రాజుతో, రాజా, ఈ అందమైన జత చిలుకలను చూడండి. నేను వాటిని దట్టమైన అడవిలో పట్టుకున్నాను. వాటి అందాన్ని చూసి నేను వాటిని మీ వద్దకు తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. అవి మీ రాజ్యభవన సౌందర్యాన్ని మరింత పెంచుతాయి అని అన్నాడు. దానికి రాజు చాలా సంతోషించాడు. వేటగాడికి వెయ్యి బంగారు నాణాలు ఇచ్చాడు. రాజు ఆ రెండు చిలకలను బంగారు పంజరంలో ఉంచి వాటిని బాగా చూసుకోవాలని తన సేవలో సేవకులకు ఆదేశించాడు. రాజుగారి ఆజ్ఞ మేరకు సైనికులు ఆ చిలకలను బాగా చూసుకుంటూ ఉన్నారు. ఎంతలా అంటే చిలకలకు అడవి కన్నా పంజరంలో ఉండటం ఆనందాన్ని ఇచ్చింది. వాటిని ప్యాలెస్లో చాలా ముఖ్యమైన పక్షులుగా భావించారు అందరూ కూడా. వాటికి పండ్లు, రుచికరమైన ఆహారాన్ని వడ్డించారు. అవి ఆకర్షణకు కేంద్రంగా మారాయి. యువరాజు కూడా వాటితో ఆడుకోవడానికి తరచూ వస్తూ ఉంటాడు. చిలకలు చాలా సంతోషంగా ఉన్నాయి. వాటికి ఎలాంటి శ్రమ లేకుండా ప్రతిదీ కూడా వచ్చింది. అన్న చిలుక ఒకసారి తన సోదరితో సోదరునితో, మనము ప్యాలెస్లో ఎంతో గౌరవించబడుతూ ఉన్నాము. అందువల్ల నాకు చాలా సంతృప్తిగా ఉంది అని అంది. దానికి తమ్ముడు చిలుక, మీరు చెప్పింది నిజమే. మనము రాజుగారి ఆస్థానంలో సకల సౌకర్యాలను పొందుతూ ఉన్నాము. ఇది మన అదృష్టం అని సమాధానం ఇచ్చింది. ఒకరోజు ఒక వేటగాడు బహు అనే ఒక నల్ల కోతిని తీసుకువచ్చాడు. ఆ వేటగాడు కోతిని రాజుకు సమర్పించారు. కోతిని ప్రాంగణంలో ఉంచాలని పరిచారికలకు కోరారు. రాజు మరియు యువరాజు కోతి మరియు అతని వినోదభరితమైన కార్యకలాపాలను చూసి చాలా సంతోషించారు. త్వరలోనే కోతి ఆకర్షణకు కేంద్రంగా మారింది.
కోతి రాకతో చిలుకలను నిర్లక్ష్యం చేశారు. వాటికి కొన్నిసార్లు ఆహారం కూడా పెట్టడం మర్చిపోయేవారు. చిలుకలు రెండిటికీ కూడా వారు ఎందుకు నిర్లక్ష్యం చేయబోతున్నారో కారణం తెలుసు. అన్న చిలుక చాలా తెలివైనది. తమ్ముడితో రోజులు మళ్ళీ మారుతాయి అని మరియు ఎప్పుడూ నిరుత్సాహపడకూడదని సోదరునికి ఓదార్చింది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. రెండు రోజులు ముగిసే వరకు మనమే ఓపిక పట్టాలి అని అన్న చిలుక చెప్పింది. ఒకరోజు కోతి తన యువరాజు ముందు భయంకరమైన విన్యాసాలను చేసింది. అది చూసిన చిన్న యువరాజు భయంతో భటులు, సేవకులు అని కేకలు వేశారు. అది విని అందరూ అక్కడికి వెళ్ళి చిన్న యువరాజును అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోయారు. వెంటనే ఈ వార్త రాజుగారికి తెలిసింది. కోతిని అడవిలో వదిలేయమని తన మనుషులకు ఆదేశించాడు. మరుసటి రోజు కోతిని అడవికి పంపించి వేశారు. చిలుకలో చెడ్డ రోజులు ఇప్పుడు ముగిసిపోయాయి. వారికి మళ్ళీ మంచి ఆతిథ్యం అందించారు. వాటికి మంచి వంటకాలు, పండ్లు కూడా వడ్డించారు. అవి మళ్ళీ ఆకర్షణకు కేంద్రంగా మారాయి. తెలివైన చిలుక తన తమ్ముడి ఆ పరిస్థితిని స్పష్టం చేసింది. సమయం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు మరియు తాత్కాలిక మార్పులతో నిరుత్సాహపడకూడదు అని. తమ్ముడు చిలుక ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదని, ఎవరు ఎప్పుడూ సహనాన్ని కోల్పోకూడదు అని వాస్తవాన్ని గ్రహించింది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. చెడు రోజులు ముగిసే వరకు మనమే ఓపిక పట్టాలి. తరువాత వచ్చేవన్నీ కూడా మంచి రోజులే అనేదే ఈ కథలోని నీతి. ఇక వీడియోలోకి వస్తే సూర్యుడికి ఇష్టమైన వారం ఆదివారం. సూర్యుడికి ప్రియమైన తిథి సప్తమి తిథి. ఆదివారం సప్తమి తిథి ఈ రెండూ కలిసి వస్తే దానిని భాను సప్తమి అని పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన రోజు. సూర్యుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు ఇది. ఎవరైనా సరే ఉద్యోగంలో వృద్ధి లేదు, బిజినెస్లో వృద్ధి లేదు, ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం లేదని భావించేవారు భాను సప్తమి రోజు ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే తొందరలోనే ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. తండ్రి తాతల ఆస్తులు సకాలంలో చేతికి అందడం లేదని భావించేవారు భాను సప్తమి రోజు ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే ఆ ఆస్తిపాస్తులను కూడా తొందరగా వస్తాయి. సూర్యుడికి ఎంతో ఇష్టమైనటువంటి భాను సప్తమి రోజు స్నానం చేసే నీళ్ళలో ఎర్రటి పువ్వులు కొన్ని, కలువ పువ్వులు కొన్ని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు తీసుకుని కుంకుమ పువ్వును కూడా స్నానం చేసే నీటిలో వేసుకోవాలి.
ఐదు నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే అది సూర్యుడికి ఇష్టమైన స్నానం అవుతుంది. అలా స్నానం చేశాక ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లలో ఎండు మిరపకాయల విత్తనాలు ఇరవై ఒకటి వేయాలి. కొద్దిగా గంధం వేయాలి. బెల్లం ముక్క వేయాలి. స్నానం చేశాక రాగి చెంబులో నీళ్లను తీసుకోండి. ఆ నీళ్లలో వేయండి. ఆ నీళ్లతో తూర్పు వైపు తిరిగి సూర్యునికి ఆజ్యం ఇవ్వండి. ఇలా ఆజ్యం ఇచ్చేటప్పుడు ఇరవై ఒకటి సార్లు ఓం సూర్యనారాయణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చెప్పండి. ఎప్పుడైనా సూర్యుడికి ఆజ్యం ఇచ్చిన నీళ్లు నేల మీద పడకూడదు. కనుక కింద ఒక ప్లేట్ పెట్టి ఆ పళ్ళెంలో నీటిని విడిచిపెట్టాలి. తరువాత ఆ పళ్ళెంలో నీళ్లు మొక్కల్లో పోయాలి. అలాగే సూర్యునికి ప్రీతి కోసం bhanusapthami రోజు ఒక ప్రత్యేకమైన పదార్థం తినాలని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఆ పదార్థం ఏమిటి అంటే బెల్లం. ఈరోజు చిన్న బెల్లం ముక్కను అయినా సరే సూర్యుడి ముందు ఉంచి లేదా సూర్యుడికి సమర్పించి ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను తిని బయటకు వెళ్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు పూజలు చేయకపోయినా పర్వాలేదు, చిన్న బెల్లం ముక్కను తిన్నా చాలు, సూర్యుడు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే bhanusapthami రోజు బెల్లంతో అనేక ప్రాకృతిక శక్తులు బలపడతాయి. ఆ బెల్లాన్ని మనం తినటం వలన మనకు కూడా శక్తి పెరిగి చేసే పనులలో విజయాలను కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా రేపు bhanusapthami రోజు ప్రతి ఒక్కరూ కూడా చిన్న బెల్లం ముక్కను అయినా సరే తినండి. ఐశ్వర్యాన్ని సిద్ధింప చేసుకోవడానికి ఇది ఒక పరిహారం. ఇంట్లో సూర్యుడి ఫోటో ఉన్నవారు, అంటే సూర్యుడు ఏడు గుర్రాల మీద సంచరిస్తున్న ఫోటో ఉన్నవారు ఎవరైనా సరే ఆ ఫోటో దగ్గర ఈరోజు ఆవు నెయ్యితో దీపం వెలిగించి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. bhanusapthami రోజు బెల్లం నైవేద్యం పెట్టేయడానికి ప్రసాదంగా స్వీకరిస్తే సూర్యుడి విశేషమైన అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. బెల్లం ముక్క లేకపోతే గోధుమలతో చేసిన తీపి పదార్థాలు అయినా సరే నైవేద్యంగా సమర్పించండి. ఇలా bhanusapthami రోజు ప్రత్యేకమైన విధి విధానాలను అలాగే పాటించండి. సూర్యుడికి ఎర్ర మందార పూలను సమర్పించండి. ఇలా bhanusapthami రోజు ఈ చిన్న చిన్న పనులు చేసి సూర్యుని అనుగ్రహాన్ని పొందండి. ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ డబ్బు గురించి ఆరాటపడుతున్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా డబ్బు సంపాదించడానికి ఇష్టపడుతున్నారు. నిజమే, డబ్బు అత్యంత అవసరమే. కానీ డబ్బు సంపాదించే పనిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసేవారు చాలామందే ఉన్నారు.
ఎంతో కష్టపడి సంపాదించి మరలా ఆ డబ్బు మొత్తం హాస్పిటల్స్లో ఖర్చు పెడుతూ ఉన్నారు. కాబట్టి డబ్బు ముఖ్యమే కానీ ఆరోగ్యం అంతకన్నా ముఖ్యం. డబ్బు ఉండి ఆరోగ్యంగా లేకపోతే ఎలాంటి సంతోషము ఉండదు కదా. డబ్బు లేకపోయినా ఆరోగ్యంగా ఉంటే ఆనందము మన సొంతం అవుతుంది. అందువలన ఆదివారం రోజున ఈ పరిహారం చేయటం వలన ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఆరోగ్యాన్ని అందించే ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఉదయం నుండి అస్తమయం దాకా సూర్యకిరణాలతో సమస్త జీవకోటిని కాపాడుతున్న ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆ సూర్య భగవానుడు అనునిత్యం సూర్య నమస్కారాలు చేస్తూ ఆదిత్య హృదయం పారాయణం చేస్తూ తమ ఆరోగ్య ఐశ్వర్యాలను కోరుకునే భక్తులు అనేక మంది ఉన్నారు. ఆదివారం రోజున సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి నువ్వుల నూనె ఒంటికి రాసుకొని కొంత సమయం తర్వాత తల స్నానం చేయాలి. ఆ తరువాత ఉదయిస్తున్న సూర్యుణ్ణి చూసి చేతి నిండా నీళ్లు తీసుకొని ఆ ఆజ్యం వదలాలి. ఇలా చేయటం వలన మంచి ఫలితాలను పొందుకుంటారు. సూర్యోపాసన వలన తేజస్సు, బలము, ఆయువు, ఆరోగ్యము వృద్ధి చెందుతాయని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, జన్మించిన వారు మరో జన్మ అనే గమ్యం చేరాలంటే మరణం అనే మార్గం గుండానే వెళ్ళాలి. ఈ మరణ మార్గం సూర్యలోకం నుండే సాగుతుంది. పరమాత్ముని సన్నిధికి చేర్చే మోక్షం సూర్యగమనం యొక్క సారాంశం. అందుకే ఆ ప్రత్యక్ష దైవాన్ని ఆదివారం రోజున త్రిసంధ్యలలో నమస్కరించాలి. వీటితో పాటు సూర్య భగవానుడిని పన్నెండు నామాలతో ఆదివారం రోజు ఆరాధించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. శ్రీకృష్ణుడి కుమారైన సాంపుడు కూడా తనకు వచ్చిన అనారోగ్యమును సూర్య భగవానుణ్ణి పన్నెండు నామాలతో ఆరాధించి సూర్య స్తోత్రమును పఠించడం వలన తన అనారోగ్యాన్ని పోగొట్టుకున్నాడని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇంతకీ ఆ పన్నెండు నామాలు ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఓం మిత్రాయ నమః, ఓం రవియే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భావనే నమః, ఓం ఖగాయ నమః, ఓం పుష్యే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరిచాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సావిత్రాయ నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః అని ఇప్పుడు మనం చెప్పిన ఈ పన్నెండు నామాలతో సూర్య భగవానుణ్ణి ఆదివారం ఉదయాన్నే ఉదయిస్తున్న సూర్యుడికి ఎదురుగా నిల్చుని పఠించాలి. ఇలా చేయటం వలన సూర్యుడి తేజస్సుకు ప్రతీక కాబట్టి ఆరోగ్యంగాను మనసు ప్రశాంతంగాను ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటే మనం చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. తద్వారా ధనలక్ష్మి మనలను వరిస్తుంది.
కాబట్టి మీరు కూడా ఆదివారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన ఆ సూర్య భగవానుడి అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యంతో పరిపూర్ణమైన సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవిస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.